ఫ్రెండ్స్, చిక్కుడుకాయ కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తా friends. Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు నేను చిక్కుడుకాయ టమాటా కర్రీ వండుతాను. దానికోసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. నేను ఒక టూ ఆనియన్స్, ఒక ఫిఫ్టీన్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని ఫ్రై చేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆనియన్స్ మిర్చి ఫ్రై అయినాయి. ఇందులో ఒక పావు కిలో చిక్కుడుకాయ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలాగా టూ టైమ్స్ క్లీన్ చేసి ఇందులో వేసుకుంటాను. వీటిని కూడా ఒక వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ గిట్లా ఇప్పుడు వేసుకోవద్దు ఫ్రెండ్స్. సాల్ట్ ఇప్పుడే వేయడం వల్ల చిక్కుడుకాయ అనేది తొందరగా ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకే తొందరగా ఉడకదు. కాబట్టి సాల్ట్ చిక్కుడుకాయ కొద్దిగా మెత్తబడే వరకు అప్పుడే సాల్ట్ వేయద్దు. అల్లం పసుపు కూడా వేసుకోవద్దు. అల్లం పసుపు వేయడం వల్ల మాడిపోద్ది. చిక్కుడుకాయ కొద్దిగా ఫ్రై అయ్యాక అల్లం పసుపు సాల్ట్ గిట్ల వేసుకుందాం ఫ్రెండ్స్. వీటిని ఫ్రెండ్స్ గ్యాస్ సిమ్లో పెట్టి క్యాప్ పెట్టి చిక్కుడుకాయ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగంత పసుపు, ఉప్పు వేసుకుంటాం ఫ్రెండ్స్. నేను ఒక వన్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. అంటే ఇది స్మాల్ స్పూను, పెద్ద స్పూన్తోనైతే స్పూన్నర వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేను మొత్తం చిక్కుడుకాయ అంతా ఉడికే ఉడక ఉడికినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు ఫ్రెండ్స్. కొద్దిగా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఎందుకంటే మిగతా ప్రాసెస్ టమాటా తోటి ఉడుకుద్ది, అందుకే నేను టమాటా వేసుకుంటాను కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చే వరకు చిక్కుడుకాయను ఉడికించిన. నేను ఒక మూడు టమాటాలు వేసుకుంటాను ఇందులో. దీన్ని క్యాప్ పెట్టి టమాటా మగ్గనిచ్చుకుందాం మెత్తగా అయ్యే వరకు.
గ్యాస్ సిమ్లో పెట్టుకొని టమాటా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది, కర్రీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను కారం పొడి వేసుకోలేదు, నేను ఓన్లీ ఫిఫ్టీన్ మిర్చితోనే వేసుకో చేసుకున్నా. మీకు ఒకవేళ కారము వేసుకోవాలనుకుంటే ఫిఫ్టీన్ ప్లేస్లో టెన్ మిర్చి వేసుకొని వన్ స్పూన్ కారం పొడి వేసుకోండి ఫ్రెండ్స్, చక్కగా చక్కగా సరిపోద్ది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.